Gospel studio సమర్పించు ఆదిసంభూతుడు.
హల్లెలూయా, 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 యేసయ్యా.
ఆది అందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. యేసు ఇలా సెలవిచ్చుచున్నాడు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడువక జీవపు వెలుగు కలిగి ఉండెనని వారితో చెప్పెను. నా యందు నిలిచి ఉండుడి, నేనును మీ యందు నిలిచి ఉండెదను. తీగె ద్రాక్షావల్లిలో కలిసి ఉంటేనే గాని ఎలా ఫలింపదో, మీరును నా యందు నిలిచి ఉంటేనే గాని ఫలింపరు. ఎందుకనగా నేనంతట నేనే ఏమి మాట్లాడలేదు. నేను ఏమి అనవలెనో ఏమి మాట్లాడవలెనో దానిని గూర్చి నన్ను పంపిన తండ్రియే నాకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. యోహాను గ్రంథము 1వ అధ్యాయము 2-3 వచనములలో ఇలా సెలవిచ్చుచున్నాడు, సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలుగలేదు.